కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అలాగే రాజకీయం కూడా. తన టైం వచ్చినప్పుడు ఎవడైనా కొడతాడు. తనది కాని టైంలో కొట్టేవాడికే ఓ రేంజ్ ఉంటుంది. నవీన్ రెడ్డి చేసింది, ఇప్పుడు చేయబోతుంది కూడా అదే. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పాత కేసులు తవ్వి నవీన్ రెడ్డిని జైలుకు పంపే ప్రయత్నం చేశారు. కానీ కొందరు నాయకులున్నంత అమాయకంగా న్యాయస్థానాలు ఉండవు కదా.
అందుకే ఆ కేసును పక్కన పెట్టేసింది కోర్టు.
ఈ ఒక్క సీన్ షాద్నగర్ పొలిటికల్ పిక్చర్నే మార్చేసింది.
ఎక్కడ నొక్కాలో కాదు, ఎప్పుడు తొక్కాలో కూడా రాజకీయ నాయకుడికి తెలుసుండాలి.
కేవలం షాద్నగర్ నియోజకవర్గ స్థాయి నాయకుడిగా ఉండే నవీన్ రెడ్డిని ఎమ్మెల్సీ ఉప ఎన్నికలతో జిల్లా స్థాయికి, ఇప్పుడు రాష్ట్ర స్థాయికి తీసుకెళ్ళింది. ఆ అరెస్ట్ జరగకపోయి ఉంటే ఇప్పుడు సీన్ మరోలా ఉండేది. అప్పుడప్పుడు కొందరు చేసే తప్పులు ఇంకొందరికి మేలు చేస్తాయి. నవీన్ రెడ్డి విషయంలో జరిగింది కూడా ఇదే. నవీన్ రెడ్డి ఇప్పుడు మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ. ఒక్క బైపోల్తో షాద్నగర్ నుంచి ఉమ్మడి పాలమూరు జిల్లా నాయకుడిగా ఎదిగిపోయారు. ఇప్పుడు ఆయన ఫోకస్ అంతా షాద్నగర్ మీదే ఉంది. ఇంకొన్ని నెలల్లోనే షాద్నగర్ మున్సిపాలిటీకి ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికల్లో మళ్లీ మున్సిపల్పై గులాబీ జెండాని ఎగరేసి కాంగ్రెస్కు మరో స్ట్రాంగ్ ధమ్కి ఇవ్వాలనే టార్గెట్తో నవీన్ రెడ్డి ఉన్నట్లు కనిపిస్తోంది. ఇప్పటికే సీఎం సొంత జిల్లాలో అపోజిషన్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా గెలిచి స్టేట్ మొత్తం హాట్ టాపిక్గా మారారు. ఇప్పుడు మున్సిపల్ పీఠాన్ని కూడా కైవసం చేసుకుంటే లోకల్లో నవీన్ రెడ్డి పొలిటికల్ ఇమేజ్ అమాంతం పెరుగుతుంది. మున్సిపల్ ఎన్నికల విషయంలో మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ కూడా నవీన్ రెడ్డికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారనే టాక్ ఉంది.
దీనికి సంబంధించి కొన్ని నెలల కిందటే హైదరాబాద్లో పార్టీకి మద్దతుగా ఉన్న ఓ వ్యక్తి ఇంట్లో చర్చలు కూడా జరిపారనే సమాచారం ఉంది.
మున్సిపల్ ఎన్నికల విషయంలో మాజీ ఎమ్మెల్యే అంజయ్య కూడా నవీన్ రెడ్డికి మద్దతుగా ఉండటంతో ఆయన షాద్నగర్ పై కాస్త గట్టిగానే ఫోకస్ చేసినట్లు కనిపిస్తోంది. ఆల్రెడీ టౌన్లో బీఆర్ఎస్ బలంగానే ఉంది. ఇప్పుడు పార్టీ క్యాడర్ని కలుపుకుంటూనే తనకంటూ సొంత అనుచర గణాన్ని క్రియేట్ చేసుకుంటున్నారు. అప్పుడప్పుడు ఏ వార్డులో ఏం జరుగుతోంది, రాజకీయంగా ఎవరు బలంగా ఉన్నారు, జనం మద్దతు ఎవరికి ఎక్కువగా ఉంది అనే సమాచారాన్ని కూడా తెప్పించుకుంటున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా సరే, ఎంత ఖర్చైనా సరే షాద్నగర్ మున్సిపల్ పీఠం చేజారిపోకుండా రాబోయే ఎన్నికలకు ఇప్పటి నుంచే పటిష్టమైన వ్యూహాన్ని నవీన్ రెడ్డి రెడీ చేస్తున్నట్లు కనిపిస్తుంది. మరి ఆయన వ్యూహాల్ని షాద్నగర్ కాంగ్రెస్ తట్టుకుంటుందా అనేదే ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. నవీన్ రెడ్డి వేసే ఎత్తుల్ని చిత్తు చేసేందుకు కాంగ్రెస్ ఎలాంటి మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తుందన్నది కూడా ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏమిటంటే, రాజకీయం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. ఒకవేళ అంజయ్య యాదవ్ మద్దతుతో మున్సిపల్ ఎన్నికల బాధ్యతంతా నవీన్ రెడ్డి చేతికొస్తే మాత్రం షాద్నగర్ పాలిటిక్స్ ఊహించనంత రసవత్తరంగా మారతాయి. బీఆర్ఎస్ గనుక మళ్లీ షాద్నగర్ మున్సిపల్ పీఠం కైవసం చేసుకుంటే మాత్రం కాంగ్రెస్ కు అది కోలుకోలేని దెబ్బనే చెప్పాలి. Let's wait and see. Naveen రెడ్డిని తట్టుకునేందుకు కాంగ్రెస్ పారించే వ్యూహం ఎలా ఉంటుందో అంతా కలిసే చూద్దాం. దాని గురించి కూడా ఖచ్చితంగా రాద్దాం.